అన్నావు బాగుంది.
ఈ జిడ్డుగాడు ఏంటి ఆటోలోకి వస్తున్నాడు? చెప్తా అని చెప్పాగా ఆటో ఎక్కు కూర్చున్నావేంటి?
అదే కథ చెప్తూ కూర్చుంటే నీ పని ఆగిపోద్ది కదా. అదే ఆటోలో కూర్చుంటే నీకు నాకు ఏ ప్రాబ్లం ఉండదు.
ఎక్కడికి వెళ్తే చెప్తే వెళ్ళిపోతావుగా. సరే నేను పెళ్ళికి వెళ్తున్నా.
రే నన్ను ఒక్కడిని వదిలేసి నువ్వు వెళ్తావా పెళ్ళికి? ఒరే పెళ్లి భోజనం చేసి చానాలైందిరా. ఒరే నేను వస్తానురా, నీ వల్ల పెళ్లి భోజనం చేస్తానురా, ప్లీజ్ నేను వస్తానురా.
మావా అక్కడ భోజనాలు ఉండవు మావా.
అంటే పెళ్లి కొడుకు అంత పిసినారా?
వాడు పిస్నారోడు కాదు, అక్కడ జరిగేది రిజిస్టర్ మ్యారేజ్.
అవునా? అంటే లేచిపోయి పెళ్లి చేసుకుంటారా ఆ పెళ్ళేనా?
ఈడేంటి ప్రతిదానికి ఎగ్జైట్ అవుతున్నాడు?
లేచిపోయి పెళ్లి చూడాలని చానాల నుంచి అనుకుంటున్నాను రాళ్ళు. ఇవాళ నీ వల్ల అది నేను చూస్తాను రా అల్లుడు. ప్లీజ్ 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 నేను వస్తాను రా. నువ్వు ఏమను
ఆపా బాబు, చిన్న పిల్లల్లో మారం పెడుతున్నావు, తీసుకెళ్తాగు.
అలాగన్నావు బాగుంది. పెళ్ళి ఎవరిదిరా?
అది
మీ ఫ్రెండ్ది అయి ఉంటుంది. మన ఊరేనా? అవును, మన ఊర్లో నీకు ఫ్రెండ్స్ లేరు కదరా. కొంపదీసి హైదరాబాద్ నుంచి మన ఊరొచ్చి ఇక్కడ సెట్ చేసుకున్నాడా? అలా సెట్ చేసుకున్నాడంటే ఆడి గుండె ధైర్యం ఎక్కువరా. మనూరొచ్చి మనూరు అమ్మాయిని ప్రేమించి లేపుకెళ్ళి మనూర్లో పెళ్లి చేసుకున్నాడంటే ఆడు మగోడ్రా.
మావా పెళ్ళి నాదే మావా.
ఏం మాట్లాడుతున్నావురా? నీకు పెళ్ళేంట్రా? రే దవ్వడి మీద దంతే దంతాలన్నీ రాలిపోతాయి. నీకు పెళ్ళా? అందులోనూ లేచిపోయే పెళ్ళా? రిజిస్ట్రీ మ్యారేజీయా? అందులో నా ఊర్లోనా? రే నిజం చెప్పరా, నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చింది ఇంటికే కాదు?
యా ఆపు నీ ఎదవ సోదే. ఇందాక పెళ్లి చేసుకోపోయాడు పోటుగాడు మగోడు అన్నావు, ఇప్పుడు నేనే చేసుకుంటున్నానంటే నువ్వు మగాడివా అని చూస్తున్నావు. అందుకే నీకేం చెప్పకూడదు. ఎదిగి అర్జెంట్ దిగలిపా.
అది కాదురా, నువ్వు ఆటో డ్రైవర్వి, నీకు ప్రేమ ఎందుకని అంతే.
ఏ ఆటో డ్రైవర్లు ప్రేమించకూడదా? ఆటో డ్రైవర్కి ఓ మనసు ఉంటుంది, ఆ మనసు ఒకళ్ళు కోరుకుంటుంది, ఆ కోరుకున్న పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. ఇందులో తప్పేంటి?
సర్లేరా, తప్పేం లేదు, కోపడుకో. నీకు పెళ్ళి అవుతుందంటే నాకు కూడా సంతోషమేరా. ఆ పిల్ల ఎవరు ఏంటో పాపం ఆ పిల్ల ఎన్నెన్నో ఊహించుకుని ఉంటుంది కదరా. పోయి పోయి నిన్ను ప్రేమించింది.
ఏ ఏ ఏంటదో అన్నా?
ఏం లేదురా, నిన్ను ప్రేమించిన లక్కీ గోలు ఎవరా అని.
ఈడు వదలడు. సరే మావా, నీకు స్టోరీ మొత్తం చెప్తా కానీ నా పెళ్ళికి సాక్షి సంతకం పెట్టాలి, మరి నువ్వు పెడతావా?
సాత్సంతకమా? అమ్మో, ఇదేదో తేడాలా ఉందే, మాటల్లో పెట్టి తప్పించుకోవాలి.
మరి ఇంతసేపు ఆలోచిస్తున్నావు అంటే నువ్వు భయపడుతున్నట్టున్నావు. పో పో, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఒరే పెడతానులే
అట్టన్నా బాగుంది.
అల్డు, సైన్ పెడతాను కానీ మొత్తం నీ లవ్ స్టోరీ అంతా నాకు తెలియాలి. ఆ అమ్మాయి గురించి చెప్పు.
అప్పుడే డిగ్రీ కాలేజ్ స్టార్ట్ అయిన రోజులు అవి. ఏదో గుంట గుండెల్లో వాళ్దామని గుంతలకిడి గుంతలకిడి గుమ్మా ఓ గుమ్మ అని పాటేసుకుని ఆటోలో ప్రయాణం స్టార్ట్ చేశాను.
మేషరాశి. ఈరోజు ఈ రాశి వారు ఉత్సాహంతో పనులు చేస్తారు.
అమ్మయ్యా.
లావాదేవీలు అనుకూలం. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టడం మంచిది.